దేవా నువ్వు ఇస్తావని చెప్పాడు ఈరోజు అన్నా, నువ్వు అభివృద్ధి పరుస్తావని చెప్పాడన్నా.
దేవా నువ్వు ఇస్తావని చెప్పాడు ఈ రోజు అన్న, నువ్వు అభివృద్ధి పరుస్తావని చెప్పాడన్నా.
అన్న కాదు, అన్నలో ఉండి నువ్వే మాట్లాడావు.
అన్న కాదు, అన్నలో ఉండి నువ్వే మాట్లాడావు.
నాలో కనికర స్వభావాన్ని అభివృద్ధి పరచు, దయగలిగిన మనసును అభివృద్ధి పరచు, తండ్రి తత్వాన్ని నాకు నేర్పు,
నాలో కనికర స్వభావాన్ని అభివృద్ధి, దయగలిగిన మనసును అభివృద్ధి, తండ్రి తత్వాన్ని నాకు నేర్పు,
క్షమించగల హృదయాన్ని నాకు నేర్పు, నమ్మకత్వాన్ని నాకు నేర్పు.
క్షమించగల హృదయాన్ని నాకు, నమ్మకత్వాన్ని నాకు నేర్పు.
కొన్ని విషయాల్లో నేను అపనమ్మకస్తుడినై ఉన్నా, అపనమ్మకస్తురాలై ఉన్నా దేవా, అట్లా కాదు, నమ్మకత్వాన్ని నేర్పు నాకు.
కొన్ని విషయాల్లో నేను అపనమ్మకస్తుడై ఉన్నా, అపనమ్మకస్తురాలై ఉన్నా, నమ్మకత్వాన్ని నేర్పు నాకు.
నీకు స్తోత్రం అంటూ కన్నీళ్లు గారుద్దాం, దేవుని పాదాలు పట్టుకుందాం, దేవుని వేడుకుందాం.
దేవుని పాదాలు పట్టు.
ఎవరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేద్దాం ఎలుగెత్తి.
ఎవరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేద్దాం ఎలుగెత్తి.
దేవా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము,
దేవా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము,
నీకు స్తోత్రము. నీ ఎదుట ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పు, ప్రజల ఎదుట ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పు, శత్రువైన సాతాను ఎదుట ఎలా నడుచుకోవాలో, వాడిని ఎలా అనగ త్రొక్కాలో, వాడిని ఎలా వెళ్ళగొట్టాలో, వాడి ఎత్తులను ఎలా చిత్తు చేయాలో నాకు నేర్పు.
నీకు స్తోత్రం. నీ ఎదుట ఎలా ప్రవర్తించాలో నాకు నేర్పు, ప్రజల ఎదుట ఎలా ప్రవర్తించాలో నాకు, శత్రువైన సాతాను ఎదుట వాడిని ఎలా అణగద్రొక్కాలో, వాడిని ఎలా వెళ్ళగొట్టాలో, ఎత్తులను ఎలా చిత్తు చేయాలో నాకు నేర్పు.
నా ఇంట్లో, నా ఫ్యామిలీలో ఎలా నడుచుకోవాలో నాకు నేర్పు, సంఘములు ఎలా నడుచుకోవాలో నాకు నేర్పు.
నా ఇంట్లో, నా ఫ్యామిలీలో ఎలా నడుచుకోవాలో నాకు నేర్పు, సంఘములు ఎలా నడుచుకోవాలో నాకు నేర్పు,
నాకు నేర్పు. నాకు తెలివి లేదు, తెలివి నీవు.
తెలివి లేదు, తెలివి నీవు.
నేనేదో పెద్ద తెలివిగలను అనుకుంటా కానీ నా తెలివి అంత మట్టిగడ్డ నాయన.
నేనేదో పెద్ద తెలివిగలను అనుకుంటా కదా, నా తెలివి అంత మట్టి కదా.
నాకు తెలివి నీదేవా, నాకు గెలుపు నీదేవా, నాకు విజయాన్ని నీదేవా.
నాకు తెలివి నీ దేవా, నాకు గెలుపు నాకు విజయాన్ని దేవా,
నీకు స్తోత్రము, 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 స్తోత్రము. నాకు కృపని అయ్యా, నాకు కృపని అయ్యా, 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 అయ్యా.
నాకు కృపని అయ్యా, నాకు కృపని అయ్యా, అయ్యా, అయ్యా.
ఎలుగెత్తి మొరపెడదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
ఎలుగెత్తి మొరపెడదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
దేవుడు నిశ్చయముగా నీకు సహాయకుడు.
దేవుడు నిశ్చయముగా నీకు సహాయకుడు.
నువ్వు అనుభవిస్తున్న శ్రమలను బట్టి భయపడొద్దు, ఎదురవుతున్న ప్రతికూలతలను బట్టి కృంగిపోవద్దు.
శ్రమలను బట్టి భయపడద్దు, ఎదురవుతున్న ప్రతికూలతను పోవద్దు.
నా దేవుడు నమ్మదగిన వాడు.
నా దేవుడు నమ్మదగిన వాడు.
యోసేపుకు తోడై ఉన్న ఆ యోసేపు దేవుడే ఈ రోజు నీ దేవుడు.
యోసేపు తోడై ఉన్న ఆ యోసేపు దేవుడే ఈ రోజు నీ దేవుడు.
ఇంకొకడెవడో కాదు, యోసేపు దేవుడే నీ దేవుడు.
ఇంకొకడెవడో కాదు, యోసేపు దేవుడే నీ దేవుడు.
దానియేలు దేవుడే నీ దేవుడు, దావీదు దేవుడే నీ దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడే మన దేవుడు.
దేవుడు దావీదు దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే మన దేవుడు.
భూమి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, యూదా గోత్రపు సింహం నజరేయుడగు యేసు.
భూమి ఆకాశములకు సృష్టికర్త అయినటువంటి సైన్యములకు అధిపతి యూదా గోత్రపు సింహం నజరేయుడగు యేసు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేద్దామా లేకపోతే మౌనంగా ఉందామా?
పరిశుద్ధుడా నీకు స్తోత్రం, స్తోత్రం.
ప్రార్థన, నోరు తెరచి ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
ప్రార్థన నోరు తెరచి ప్రార్థన చేయి.
నీ కన్నీటిని నాట్యముగా మార్చబోతున్న దేవునికి మహిమ చెల్లించు.
పరిశుద్ధుడైన తండ్రి నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు,
దేవునికి మహిమ
నవ్వినోళ్ల ముందు నీ తలను పైకెత్త చూస్తున్న దేవుని
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
దేవుని మహిమపరచు.
మహిమపరచు.
స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి, స్తోత్రం, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి, స్తోత్రము.
తృణీకరింపబడిన జీవితాలను మహిమపరచబోతున్న నా దేవునికి స్తోత్రములు చెల్లించు. హల్లెలూయా. లైవ్ లో ఉన్న వాళ్ళు కూడా దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తూ కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కన్నీళ్లతో ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, నీ కొందనాలు నాయన.
హల్లెలూయా, హల్లెలూయా.
మరొకసారి నీ దాసు నిలబెట్టుకుని మా అందరితో మాట్లాడినందుకే మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాన్న.
మీరు కనికరము, దయ, దీర్ఘశాంతము, అత్యంత కృపాసత్య సంపూర్ణాన్ని మరొకసారి మాకు తెలియజేసినందుకే వందనాలు ప్రభువా. నీ పిల్లలుగా మేము కూడా ప్రభువా దయను, కనికరమును, దీర్ఘశాంతమును, కృపాసత్య సంపూర్ణ కృప కలిగిన బిడ్డలుగా ఉండాలని మాతో మాట్లాడినందుకే వందనాలు ప్రభువా. నీలాంటి భక్తులను ప్రభువా బైబిల్ గ్రంథంలో మా దృష్టి ఎదుట ఉంచి మీరు ఇలాగ జీవించండి, నేను మీకు తోడై ఉంటానని అందరితో మీరు మాట్లాడినందుకే వందనాలు ప్రభువా. భక్తులకు శ్రమలు వస్తాయి, శ్రమలు ఎందుకు వస్తాయి అని కొన్ని విషయాలు మాతో మాట్లాడారు నాయన. సింహాసనం కొరకు, అనుభవం కొరకు, మాలో ఉన్న అహంకారం కలిగిన బుద్ధిని సరిచేయడానికి అని కొన్ని విషయాల ద్వారా మాతో మాట్లాడారు ప్రభువా. కన్న తండ్రి, అయితే శ్రమలలో నేను మీకు తోడై ఉంటానని నా తండ్రి అంతకంటే శ్రేష్టమైన మాటలు మాకు తెలియజేశారు నాయన. మీ అంతటా మీరు పరిశుద్ధంగా ఉండలేరు, దయగలిగి ఉండలేరు, కనికరం కలిగి ఉండలేరు, ఇతరులను ప్రేమించలేరు. అయితే దయ, కనికరము, వాత్సల్యత కలిగిన నన్ను అడగండి, నాలో ఉన్న శుభ లక్షణాలు మీకు నేను ఇస్తానని మీరు తెలియజేసినందుకే వందనాలు తండ్రి, వందనాలు తండ్రి. మీరు మాతో చెప్పినది నెరవేర్చే వరకు మమ్మల్ని చెయ్యి విడువరని మరొకసారి తెలియజేసినందుకే వందనాలు ప్రభువా. నేను యోసేపుకు దేవుడినే, మీకు దేవుడినని తెలియజేశారు నాయన. నేను అబ్రహాముకు దేవుడినే, మీకు దేవుడిని తెలియజేసినందుకే వందనాలు ప్రభువా. మాలో ఉన్న ఆత్మ మీరు పెట్టిన ప్రభువా దీపముగా నాయన, మట్టి పురుగులుగా నీ పాదాలు పట్టుకుంటున్నావు నాయన. వెండి బంగారాలు ధనకనక వస్తువులు ఈ సమయంలో మాకొద్దు తండ్రి. నీలాగా దయ కలిగి మేము బ్రతకడానికి సహాయం చేయండి ప్రభువా.
Yes, yes, yes.
నీలాగా కనికరం కలిగి బ్రతకడానికి సహాయం చేయండి ప్రభువా.
దయగలిగిన మనసు, ఎస్, జ్ఞానము కూడా దయచేయండి.
నీలాగా తండ్రి ఎదుట నమ్మకంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా.
Yeah Lord, హల్లెలూయా,
నీలాగా పరిశుద్ధంగా బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి.
హల్లెలూయా. స్తోత్రం
నీకు స్తుతి నాయనా, స్తుతి నాయనా.
నీకు, స్తోత్రం, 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 స్తోత్రం.
నీలాగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దురాత్మ క్రియలను బంధించడానికి సహాయం చేయండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. Yes Lord, yes Lord,
నీలాగా తండ్రి చిత్తం నెరవేర్చడానికి సహాయం చేయండి.
yes Lord. కృపను, కృపను, కృపను.
నీ కృపను మాకు దయచేయ. మా శక్తి చేత, మా భక్తి చేత ఈ లోకం మేము బ్రతకలేము తండ్రి.
దేవా,
నీ కృప చేత, నీ హస్తం చేత మమ్మల్ని పట్టుకొని నడిపించండి నాయన.
నువ్వు అనుగ్రహిస్తేనే ప్రభు, నువ్వు అనుగ్రహిస్తేనే అయ్యా.
బలహీనలను ఒప్పుకుంటున్నాం దేవా, శక్తిహీనులను ఒప్పుకుంటున్నాం దేవా.
అనుగ్రహించు దేవా, అనుగ్రహించు దేవా, అనుగ్రహించు దేవా.
మరలా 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 మమ్మల్ని బలపరుస్తున్నావు దేవా.
స్తోత్రం.
నీ దాసుని ఆత్మచేత అభిషేకించండి నాయనా. శక్తికి మించిన ఈ ప్రయాణంలో, శక్తికి మించిన ఈ పరిచర్యలో నీ దాసుని కావలసిన అభిషేకాన్ని అనుగ్రహించండి నాయనా.
అవును,
ఒక క్రమం కలిగి, ఒక స్పష్టత కలిగి నా తండ్రి ఈ పరిచర్యని మీరు నడిపిస్తుండగా నీ చిత్తానుసారమైన సేవ నీ దాసుని ద్వారా జరిగించినట్లు మోషేకి ఇచ్చిన అభిషేకాన్ని నా ప్రభువా యోసేపుకి ఇచ్చిన దయను జ్ఞానాన్ని నీ దాసునికి అనుగ్రహించుదుగాక.
ఆమేన్.
వేల లక్షల మంది ప్రజలకు నీ దాసుని దీవెనకరంగా మార్చుదుగాక.
నన్ను మమ్మల్ని అందరినీ చేతులకే సమర్పించి మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలు సైతాన్ని కాడు దొంగిలించకుండా పదే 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 ప్రభు తలపోసుకుంటూ మరియా నా తండ్రి హృదయంలో తలపోసుకున్నట్లుగా, హృదయంలో భద్రపరుచుకున్నట్లుగా మేము కూడా అలాగ భద్రపరుచుకొని నీ ఎదుట బ్రతకడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
యేసు ప్రభులో ఆ నూతన జీవాన్ని పొందుకోవడానికి, నూతన సృష్టిగా మారటానికి, క్రొత్త జన్మ అనుభవంలోనికి రావడానికి, బాప్తిస్మపు అనుభవంలోకి రావడానికి, జన్మ కర్మ పాపాలు కడిగేసుకోవడానికి సిద్ధమైన వాళ్ళు పైకి లేచి నిలబడండి. నూతన జన్మ అనుభవంలోనికి వెళ్ళిపోదాం ఈరోజు. మీరందరూ ఆల్రెడీ నేను ముందే వెళ్ళున్నాను, మీరందరూ కూడా రైట్ రండి, అందరూ ముందుకు వచ్చేసండి. ఇక్కడ నిలబడి సిద్ధపడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి.